Hello hi friends, welcome to Star Aseel T V YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరన్నా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవడానికి అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్. అందులో జాయిన్ అవడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే రోజుకి నేను ఐదు నుంచి పది కోళ్ళు అనేది ఈ గ్రూపుల్లోనే పోస్ట్ చేస్తున్నాను. చాలా వరకు కోళ్ళు అనేది గ్రూపుల్లోనే సేల్ అయిపోతున్నాయి. నేను గ్రూపుల్లో పోస్ట్ చేసే కోళ్ళను మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చినటువంటి లింక్స్పై క్లిక్ చేసి మీరు గ్రూపుల్లో జాయిన్ అవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, గ్రూప్ లింకులు ఓపెన్ కాకపోయినా మీకు ఇంకేమైనా సమస్యలు ఉన్నా సరే కింద మీకు స్క్రీన్ పైన కనిపిస్తుంది కదండి, seven zero nine three four seven nine two five three, ఇది మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ నెంబర్ అండి. ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేసి మీరు కతికాలకు సంబంధించిన గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారా లేదా విడికాలకు సంబంధించిన గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటున్న విషయాన్ని నాకు తెలియజేస్తే ఆ గ్రూప్ లింక్ మీకు షేర్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే ఈ వీడియో మనకి షేక్ యషిన్ బ్రదర్ పంపడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ కనుక చూసుకున్నట్లయితే విజయవాడ సిటీ, ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి ఈ వీడియో మనకి రావడం జరిగింది. బ్రదర్ ఈ వీడియోలో భీమవరం బ్లడ్ లైన్కి సంబంధించినటువంటి ఒక Mettavatam పుంజునైతే అమ్మకానికి అయితే పంపించడం జరిగిందండి. సో దీని యొక్క ఫుల్ అండ్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పడానికి అయితే ప్రయత్నిస్తానండి. మీరు వీడియో మీరు దీని పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నించండి. ముందుగా వీడియోలో కనిపిస్తుంది కదండి, ఇది వచ్చేసి భీమవరం లైన్కి సంబంధించినటువంటి Mettavatam పుంజండి. సో దీని యొక్క రంగు కనుక చూసుకున్నట్లయితే సేతువగా చెప్పారండి దీని యొక్క రంగు అనేది. దీనికి ఎత్తు కనుక చూసుకున్నట్లయితే ఇరవై మూడు వరకు అయితే ఉంటుందండి. హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ వరకు అయితే ఉంటుంది. వెయిట్ కనుక చూసుకున్నట్లయితే ఫోర్ కేజీ అబోవ్ ఉంటుందండి. నాలుగు కేజీ కంటే పైన బరువు కలిగినటువంటి పుంజుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. సో ఇది ఫుల్ డబుల్ బాడీ క్వాలిటీకి సంబంధించినటువంటి పుంజుగా బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగిందండి. సో మీకైతే ఎటువంటి ఇబ్బంది లేదు, ఫుల్ Punju అయితే ఫుల్ దిట్టంగా ఉంటుంది అని బ్రదర్ మనతో కన్వే చేశారు. సో ఆ ఫన్నీ వేలో మీకు నేను కన్వే చేస్తున్నాను. సో దీనికి ఏజ్ కనుక చూసుకున్నట్లయితే సిక్స్టీన్ మంత్స్ అండి, పదహారు నెలలు వయసు కలిగినటువంటి పుంజుగా బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. ఫైనల్గా దీని యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే టెన్ థౌజండ్ రూపీస్ చెప్తున్నారండి, పదివేల రూపాయలుగా. ఈ చెప్పిన ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదండి, ఖచ్చితంగా ఇందులో అయితే డిస్కౌంట్ అయితే అవైలబుల్ ఉంటుందని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరుగుతుందండి. సో ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ విషయం చూసుకున్నట్లయితే పాసిబుల్ అనే ఏరియాస్కి తెలుగు స్టేట్స్లో ఏపీ మరియు తెలంగాణలో పాసిబుల్ అనే ఏరియాస్కి ట్రాన్స్పోర్టేషన్ చేస్తానని చెప్పారండి బ్రదర్ మనతో. సో ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి భీమవరం లైన్కి సంబంధించినటువంటి Mettavatam పుంజు మీలో ఎవరికైనా నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఆలోచన మీకు కానీ కలిగినట్లయితే బ్రదర్ నెంబర్ అయితే నేను టైటిల్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. బ్రదర్కి కాల్ చేయండి. బిగ్ రేంజ్కి సం వస్తుందని చెప్పారు. అది ఆ విషయం మెన్షన్ చేయడం మర్చిపోయాను నేను. బిగ్ రేంజ్కి అయితే వస్తుందని చెప్పారు. బిగ్ రేంజ్కి సంబంధించినటువంటి భీమవరం లైన్ గల Mettavatam సేతువ Punju నచ్చితే బ్రదర్కి కాల్ చేసి తీసుకోవచ్చండి. బ్రదర్ నెంబర్ అయితే టైటిల్లో ఉంది. సో ఇంతటితో వీడియోని అయితే ఎండ్ చేస్తున్నానండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. సో ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరన్నా మన ఛానల్ తరపున కోళ్లను లేదా ఇతర పెంపుడు జంతువుల్ని అమ్మాలి అనుకుంటే మన ఛానల్ నెంబర్ స్టార్టింగ్లో వస్తుంది, ఆ నెంబర్కి పంపిస్తే నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thanks for watching.